ఈ కాళేశ్వరం దొంగల ముచ్చట అయిపోగానే ఈ ఫోన్ ట్యాపింగ్ దొంగల ముచ్చట ఒకసారి చూసుకుందాం ఏం జరిగిందో. ప్రభాకర్ రావు వితండవాదం ముందుంది అసలు సినిమా, వితండవాదం చెప్తున్నట. ఏంది ఇదంతా నిజంగానే బండి సంజయ్ అన్నట్టు కేసీఆర్ ఫ్యామిలీ అమెరికా, ఈ కేటీఆర్ అమెరికాకు పోయింది కూడా గందుకే. ఈ ఈ దాన్ని ఏమంటారు, ఆ రజతోత్సవ సభ సెలబ్రేషన్స్తో పాటు నాకు తెలిసి అంతకంటే ముందే అక్కడ ఉన్నాడు కాబట్టి ఈ ప్రభాకర్ రావు కౌన్సిలింగ్ ఇచ్చే ఉంటాడు, ఏం మాట్లాడాలి ఏం కథ అని. ఫోన్ ట్యాపింగ్తో నాకేం సంబంధం అంటున్నట ఎవరు ఈ పెద్ద సారు. హార్డ్ డిస్క్లు ధ్వంసం నాకు తెలియదు, నేను రాజీనామా చేశాక జరిగింది, అసలు నా ఆదేశాలు ఉన్నట్టు ఆధారాలు ఉన్నాయా, ఆధారాలు జరిపేసి నాకు ఆధారాలు ఉన్నాయా అంటున్నట్టు. రివ్యూ కమిటీలో కూడా నేను సభ్యుడిని కాదు. సిట్ సహనానికి పరీక్ష పెట్టిన ప్రభాకర్ రావు 8 గంటల పాటు కొనసాగిన విచారణ. మరి నిజంగా గంత శుద్ధ పూసవేత గిన్ని రోజులు అమెరికాకి ఎందుకు పారిపోయాను, బలవంతంగా రా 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 అనగా ఎందుకు రాలేదు? స్వయంగా ప్రశ్నించిన డీసీపీ విజయ్ కుమార్ అనారోగ్యం కారణంగానే అమెరికా వెళ్లారని స్పష్టం. 11 మరోసారి రావాలని ఆదేశాలు. ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు ఎట్టకేలకు సోమవారం సిట్ ఎదుట విచారణకు హాజరయ్యారు. వెస్ట్ జోన్ డీసీపీ విజయ్ కుమార్ నేతృత్వంలోని దర్యాప్తు బృందం 8 గంటల పాటు సుదీర్ఘంగా ప్రశ్నించింది. అయితే విచారణలో ప్రభాకర్ రావు ఎలాంటి కీలక వివరాలను వెల్లడించలేదని సమాచారం. ప్రశ్నకు ఎదురు ప్రశ్న వేస్తూ వితండవాదం చేసినట్లయితే తెలుస్తుంది. అయితే తొలి దఫాలో హార్డ్ డిస్క్ల విధ్వంసం గురించి ప్రశ్నించగా రానున్న రోజుల్లో ప్రభాకర్ రావుకు మళ్ళీ ఎలాంటి ప్రశ్నలు ఎదురు కాబోతున్నాయి అనేది అయితే ఎదురు చూడాలి. మొత్తంగా వితండవాదం చేసిండు, జరంత సహనానికి పరీక్ష అయితే పెట్టిండట. నువ్వేం పరీక్ష పెట్టినా ఇది నీకు కఠిన పరీక్షనే. మొత్తం 10 ఏళ్ళు పాలించినటువంటి అధికారులు, ఈ నాయకులు అంతా కూడా ఇప్పుడు అవినీతి కోర్లలో చిక్కుకొని ఈ అవినీతికి సంబంధించిన విచారణలు అయితే ఎదుర్కొంటున్నారు. మరి ఏం జరగబోతుంది అనేది విచారణల మాసం అయిపోయింది, ఈ మాసం అంతా చూడాలి మరి.